Pawan Kalyan ఇంకా ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. సమయం ఒక రకంగా ఎన్నికల తేదీ, పోలింగ్ తేదీ మే పదమూడవ తేదీ వరకు వెళ్ళిన నేపథ్యంలో చాలా సమయం అయితే ఉంది. ఇప్పుడు చాలా బిందాస్గా ప్రచారం చేసుకోవచ్చు. ఆయన నిజంగా పిఠాపురం నుంచి బరిలో దిగుతారు అనుకుంటే ఆ నియోజకవర్గంలో తిష్ట వేసి కూర్చోవచ్చు, ప్రచారం చేయొచ్చు. ఒకవేళ ఇప్పుడు పంతొమ్మిది వచ్చినా ఇరవై ఒకటి వచ్చినా మొత్తం సుడిగాలి పర్యటన చేసి ఇరవై ఒక్క తన నియోజకవర్గాల్లో జన సైనికులకి ఫుల్ బూస్ట్ ఇవ్వచ్చు, వాళ్ళందరినీ ప్రోత్సహించవచ్చు, వాళ్ళ గెలుపుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు, వాళ్ళ గెలుపు కోసం ఈయన ప్రచారం చేయొచ్చు. కానీ ఇంకా ఎటు తేల్చుకోలేకపోతున్నారు Pawan కళ్యాణ్. అటు వెళ్ళలేక, అలాగే ఎటు తేల్చుకోలేక, పిఠాపురం వెళ్ళలేక, అక్కడికి వెళ్ళి ప్రచారం చేయలేక, అక్కడ వర్మ ఇప్పటికీ టీడీపీ అభ్యర్థి వర్మ చాలా కాన్ఫిడెంట్తో ఉన్నారు, ఈ సీట్ నాకే వస్తుంది అనేది. కారణం ఏంటి అంటే ఇంకా ఆయన పిఠాపురం నుంచి బరిలో దిగుతానన్నారు తప్ప అఫీషియల్గా లిస్టులో ఆయన పేరు అనౌన్స్ చేయలేదు. అంటే రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. ఆయన చెప్పిందే, నన్ను పార్లమెంట్ వెళ్ళమంటున్నారు, ఎంపీగా బరిలో దిగమంటున్నారు, నాకు అసెంబ్లీ నుంచి పోటీ చేయాలని ఉంది, పెద్దలతో ఆలోచిస్తున్నాను. రేపొద్దున ఫైనల్గా పెద్దలతో ఆలోచించాను, అసెంబ్లీ స్థానం నుంచి బరిలో దిగే కంటే పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దిగడమే కరెక్టు అని కనుక వాళ్ళు అంటే అనుకుంటే Pawan కళ్యాణ్ గారు చెప్పలేం కదా. అందుకే ఆయన పిఠాపురం రాలేకపోతున్నారు, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. అలాగని అక్కడ ఉన్న యాజిటేషన్, ఆ గొడవ చూస్తే ఇప్పుడున్న సందర్భంలో అక్కడికి వెళ్తే ఇంకా ఎటువంటి నిరసన చూడాల్సి వస్తుందో, మొదటికే మోసం వస్తుందేమో, ఈ టెన్షన్ అయితే కనిపిస్తుంది క్లియర్గా. మరి ఫైనల్గా ఏం చేయాల్సి ఏం చేస్తారు, ఎటువంటి బాంబు పేలుస్తారో చూడాలి.